అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. మార్చి 24వ తారీఖు సోమవారం రోజున కుంభరాశి వారు జీవితంలో ఎప్పుడు విననటువంటి ఒక గొప్ప శుభవార్తని రాత్రి 9:30 తర్వాత వింటారు. అయితే కుంభరాశి వారు 9:30 తర్వాత ఎప్పుడు విననటువంటి శుభవార్త ఏమిటి వింటారు, అలాంటిది ఇప్పుడు మనం తెలుసుకుందాం. కుంభరాశి వారికి ఎలా ఉంటుంది, గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి, మార్చి 24వ తారీఖు సోమవారం రోజున కుంభరాశి వారికి ఎలా ఉంది అనేటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళ్తే గనక కుంభరాశి అనేది రాశి చక్రంలోనే 11వ రాశి. ధనిష్ట 1 2 3 4 పాదాలు, శతభిషం 1 2 3 4 పాదాలు, పూర్వభద్ర 2 3 4 పాదాలు జన్మించినటువంటి వ్యక్తులను కుంభరాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఇక ఈ రాశ్యాధిపతి వచ్చి శనీశ్వరుడు. కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి శనీశ్వరుడు అధిపతి వహిస్తాడు. కనుక చాలామంది శని భగవానుడు ఈ రాశి అధిపతి అనగానే భయపడుతూ ఉంటారు. నిజానికి శని భగవంతుని యొక్క అనుగ్రహం ఉంటే రాత్రికి రాత్రే ధనవంతులు కూడా అయ్యే అవకాశం అయితే ఉంటుంది. శనీశ్వరుడి యొక్క అనుగ్రహంతో దరిద్రం ఖచ్చితంగా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. అయితే శనీశ్వరుడి యొక్క అనుగ్రహంతో ఇక సమానమైనటువంటి న్యాయాన్ని కలిగింపచేస్తాడు శని భగవానుడు. అయితే కుంభరాశి వారికి అధిపతి శని భగవానుడు కనుక ఈ రాశి వారు నవగ్రహ పూజ చేసిన, నవగ్రహాలకి ప్రతి శనివారం ప్రదక్షిణ చేసిన, నల్లటి నువ్వులను సమర్పించిన, లేదా రాగి ఆకుపైన ఉప్పును పోసి ఆ ఉప్పు పైన నువ్వుల నూనెతో దీపం వెలిగించిన, నల్లటి వస్త్రాలను సమర్పించిన, అలానే నువ్వుల నూనెతో నవగ్రహాలకి అభిషేకం చేసిన ఖచ్చితంగా మంచి ఫలితాలే ఉంటాయి. దరిద్ర బాధలు తొలగిపోతాయి. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు, దుష్టశక్తుల ప్రభావం నుండి కూడా బయటపడతారు అని చెప్పుకోవచ్చు ఈ రాశివారు. ఇక ఖచ్చితంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయంలో జరిగేటువంటి అంటే శుభం ఏమిటి, ఏ శుభవార్తను వింటారో కూడా తెలుసుకుందాం. ముఖ్యంగా కుంభరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని పరిశీలించినట్లయితే గనక ఈ రాశిలో జన్మించినటువంటి వారి వ్యక్తిత్వం ఎలా ఉంటుంది అంటే ఎక్కువగా దాన ధర్మాలు చేస్తూ ఉంటారు. నాయకత్వమైనటువంటి లక్షణాన్ని కలిగి ఉంటారు. అంటే ఎవరు తప్పు చేసినా సరే ఒకే ఒక శిక్షను విధించాలి అన్నటువంటి వ్యక్తిత్వం. తప్పు ఎవరిది అయినా సరే శిక్ష అనేది విధించాలి అని అనుకుంటారు. తమకున్నటువంటి డబ్బు, పేరు, పరపతిని ఉపయోగించి వారిని శిక్ష నుండి తప్పించాలి అని చెప్పి పొరపాటున కూడా చూడరు. అలానే వీరి అందరికీ కూడా సమానమైనటువంటి న్యాయం జరగాలని చూస్తూ ఉంటారు. అయితే ఈ రాశిలో జన్మించిన వారు బంధాలకి, బంధుత్వాలకి ఎక్కువగా విలువనిస్తూ ఉంటారు. బంధాలను కాపాడుకోవడానికి ఎంత శ్రమనైనా సరే తీసుకుంటూ ఉంటారు ఈ రాశి వారు. అంతేకాకుండా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎక్కువగా పని మీద శ్రద్ధ, ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. వీరికి ఒక్కసారి ఏదైనా అనుకుంటే తప్పకుండా అది సాధించేంత వరకు కూడా నిద్రపోరు. వీరు సాధించాలని ఒక్కసారి బలంగా అనుకున్నారనుకోండి, అది ఖచ్చితంగా సాధించి తీరుతారు. ఖచ్చితంగా వీరు ఒకసారి మనసులో అనుకుంటే అది సాధించేంత వరకు కూడా నిద్రపోరు అని చెప్పుకోవచ్చు. ఇలా ఈ రాశి వారికి ఎక్కువగా ధైర్యం అనేది ఉంటుంది, పట్టుదల ఉంటుంది. మొండి పట్టుదలతో వీరు ఏదైనా సరే సాధించి తీరుతారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకు ఖచ్చితంగా ఏదైనా సరే సాధించి తీరుతారు. సాధించాలని ఒకసారి బలంగా అనుకుంటే ఖచ్చితంగా సాధించి తీరుతారు. ఇక కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఒక గొప్ప శుభవార్త అనేది రాబోతుంది. రాత్రి 9:30 తర్వాత ఆ శుభవార్తను వినబోతున్నారు. ఇంతకీ ఆ శుభవార్త ఏమిటో కూడా తెలుసుకుందాం. వీరికి ఈ సమయంలో గ్రహాలు అన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి. ముఖ్యంగా శని భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది వీరికి సంపూర్ణంగా ఉంది. అలానే ఆ శని భగవంతుడి యొక్క అనుగ్రహంతో పాటు కొన్ని గ్రహాల యొక్క కలయిక వల్ల వీరికి అరుదైనటువంటి ఒక రాజయోగం కూడా ఏర్పడనుంది. తద్వారా వీరు ఏదైనా పనిని అనుకుంటే గనక అది ఖచ్చితంగా తీరేటువంటి అవకాశం ఉంది. గట్టిగా సంకల్పించుకొని వీరి ఏ పనినైనా అనుకున్నా, ఏ యొక్క కోరికను కోరుకున్నా సరే ఆ కోరిక నెరవేరుతుంది. ఈ సమయంలో వీరు శ్రమకు తగినటువంటి ప్రతిఫలాన్ని పొందుతారు. ఎంత ఎక్కువగా కష్టపడితే అంత మంచి ప్రతిఫలం ఉంటుంది. అనుకున్న దానికి రెట్టింపు ప్రతిఫలాన్ని కూడా పొందవచ్చు. అలానే వీరి జాతకరీత్యా వీరికి ఖచ్చితంగా గోచారం అనుకూలంగా ఉంది. గోచార ఫలితాలు కూడా అనుకూలంగా ఉన్నాయి. శుభదాయకంగా ఉంటుంది. శుభప్రదమైనటువంటి జీవితాన్ని గడుపుతారు. నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వారు ఒక గొప్ప శుభవార్తను వింటారు. ఉద్యోగ పరంగా ఎవరైతే నిరుద్యోగులు ఒక ఇంటర్వ్యూకి వెళ్ళి వచ్చి అందులో రిజల్ట్ ఎలా ఉంటుందో అని ఆ ఫోన్ కాల్ కోసం ఎవరైతే నిరుద్యోగులు ఎదురు చూస్తున్నారో వారికి ఖచ్చితంగా శుభమే జరుగుతుంది. శుభవార్తనే వింటారు అని గుర్తుపెట్టుకోవాలి. అలానే శుభవార్తను వినటంతో పాటు వీరి జీవితంలో అత్యంత ఉత్తమమైనటువంటి స్థాయికి కూడా ఎదుగుతారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎక్కువగా ఉత్తమమైనటువంటి ఫలితాలు అనేటివి పొందే అవకాశం అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు.
కుటుంబం యొక్క బరువు బాధ్యతలను వీరు ఎంతో బాధ్యతగా మోస్తూ ఉంటారు. అయితే వివాహాది శుభకార్యాలలో ఆలస్యమైనటువంటి వారికి కూడా వివాహాది శుభకార్యాల్లో ఆటంకాలు ఉండి వివాహాది శుభకార్యాలలో ఆలస్యమైనటువంటి వారికి కూడా శుభం జరుగుతుంది. వివాహాది శుభకార్యంలో ఉన్నటువంటి ఆటంకాలు సైతం తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఏదైనా రావాల్సినటువంటి ఆస్తి అనేది ఖచ్చితంగా వీరికి వచ్చి తీరుతుంది. ఆస్తి తగాదాలలో పై చేయి వీరిదే, అంటే ఆస్తి తగాదాలు ఏవైతే ఉన్నాయో ఆ తగాదాలు ఖచ్చితంగా తొలగిపోతాయి, పై చేయి వీరిదే అని చెప్పుకోవచ్చు. ఇక అంతేకాకుండా వీరికి అంటే ఏదైనా సరే ఒక విషయంలో తప్పకుండా శుభవార్త అయితే లభిస్తుంది. వివాహాది శుభకార్యాలకి ఆటంకంగా ఏవైనా గ్రహాలు ఉంటే ఆ ఆటంకాలు గ్రహ దోషాలు తొలగిపోతాయి. అలాగే ఉద్యోగపరంగా కూడా పై చేయి అంటే ఉద్యోగపరంగా కూడా శుభవార్తలు వింటారు. అంతేకాకుండా వీరికి ఇంకా ఎలాంటి ఏదైనా సమస్యలు ఉన్నా సరే తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. కుటుంబ పరంగా ఉండేటువంటి కొన్ని రకాల సమస్యలు ఖచ్చితంగా తొలగిపోయి అదృష్టం అయితే కలిసి వస్తుంది. కుటుంబంలో అంటే భార్యాభర్తల మధ్య ఉండేటువంటి సమస్యలు సైతం తొలగిపోతాయి. అనుకూలకరమైనటువంటి గోచార ఫలితాలు ఉన్నాయి అని చెప్పుకోవచ్చు. గోచారం అయితే తప్పకుండా అనుకూలంగా ఉంటుంది ఈ రాశి వారికి. అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయంలో అన్ని విధాలుగా బాగుంది. ఎప్పటి నుండో రావాల్సినటువంటి మొండి బాకీలు ఏవైతే ఉన్నాయో ఆ బాకీలు సైతం వస్తాయంటే ఎప్పటి నుండో వాటి విషయంలో ఎంతో బాధపడుతూ ఉన్నా, లేకపోతే ఎంత కష్టపడుతున్నా ఇంకా డబ్బులు రావటం లేదని బాధపడుతూ ఉన్నా వాటిపైన ఇక ఓప్స్ వదులుకోవాలనుకుంటున్నా సరే అది ఖచ్చితంగా వచ్చి తీరుతాయి. ఇక అవే కాకుండా మీకు ఏ రకమైనటువంటి సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఇక రాత్రి 9:30 తర్వాత మాత్రం ఖచ్చితంగా మీరు ఎప్పుడు విననటువంటి ఒక శుభవార్తను వింటారు. అది మీకు ఖచ్చితంగా లైఫ్లో గుర్తుండిపోతుందని చెప్పుకోవచ్చు. అది మీ జీవితాన్ని మారుస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశి వారికి ఎలా ఉంటుంది అనేది మీరు ఎంతో సంతోషంగా ఆనందకరమైనటువంటి సంతోషాన్ని పొందబోతున్నారు. రాజయోగం కలుగుతుందని చెప్పుకోవచ్చు. ఏదైనా కానీ కొన్ని పనుల మీద మీరు బయటకు వెళ్ళేటప్పుడు కొంచెం ఆచితూచి అడిగేసి ముందుకు వెళ్ళాలి. శుభకార్యాలకు వెళ్ళేటటువంటి సమయం కూడా మంచి సమయం అని చెప్పుకోవచ్చు. అలాగే కుంభరాశి వారికి శుభదినం. మీరు మీ పనిలో కష్టపడి మంచి పనిని అలాగే నలుగురిలోనూ పేరు సంపాదించుకుంటారు. మంచి విజయాన్ని సాధిస్తారు. మీ విజయాన్ని ఎవరు కూడా అంటే కొంతమంది గిట్టని వారు అసలు మీకు ఆ విషయం ఎట్టి పరిస్థితుల్లో కూడా దక్కకూడదని చెప్పి విశ్వ ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా భగవంతుడి యొక్క అనుగ్రహం వలన వారికి తప్పకుండా ఆగ్రహానికి గురై మీరైతే ఎవరైతే అంటే చాలా రోజుల నుంచి మీ పనిలో వృత్తిని, వ్యాపారాన్ని, భగవంతుడిని అన్నిటినీ కూడా మీ పని భగవంతుడిగా నమ్ముకొని మీ పనిలో ఎటువంటి అన్యాయం లేకుండా మీరు ప్రతిరోజు కూడా మీ పనిని సక్రమంగా సాగిస్తూ ఉన్నప్పటికీ కూడా కొంతమంది దుష్టుల వలన మీరు ఇప్పటికే చాలా అంటే చాలా ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉన్నవారు. భగవంతుడి యొక్క ఆగ్రహం వలన మీరు ఇబ్బంది కలిగిస్తున్న వారిని భగవంతుడు తప్పకుండా క్షమించాడండి. మీరైతే బాధపడాల్సిన అవసరం లేదు. పూర్తిగా మీరు మీ పని పట్ల శ్రద్ధ వహించండి. అనేక కార్యక్రమాల్లో మీరు పాల్గొనేటువంటి అవకాశం కనిపిస్తున్నాయి. కొంచెం జాగ్రత్తగా ఆలోచించి మీ ఉద్యోగాన్ని కూడా మార్చవలసి ఉంటుంది. మీ కొత్త కొత్త ప్రత్యర్థులు మీకు అంటే కొంచెం మీకు హాని చెందడానికి ప్రయత్నిస్తుంటారు. మీ తోబుట్టుల నుండి కూడా మీకు పూర్తిగా మద్దతు అయితే లభిస్తుంది.